మరి చాలా మంది చెప్తూ ఉంటారు, ఒక 2 వీక్స్లో మ్యారేజ్ ఉంది, ఈ 2 వీక్స్లో తగ్గిపోవాలి నేనని చెప్పి అని అంటూ ఉంటారు కదా, జనరల్గా వింటూ ఉంటాము. సో ఇంత తక్కువ పీరియడ్ పెట్టుకుని తగ్గడం అనేది కరెక్టేనా?
చూడండి, ఇది బాగా అడిగారు క్వశ్చన్. అసలు బేసికల్గా ఇక్కడ 2 పాయింట్స్ కూడా తీసుకుంటే మీరు పెళ్ళి ఏజ్ వస్తుంది అనేది అయితే 2 వీక్స్లోనే తెలుస్తుందా?
ఓకే.
ఎప్పుడు
వేరే వాళ్ళ పెళ్ళి ఉన్నా సరే, ఇందాక మీరు అన్నారు ఏదన్నా ప్రోగ్రామ్కి వెళ్ళాలనుకుంటే నేను దాన్ని అవాయిడ్ చేస్తాను, ఇంత వెయిట్ ఉన్నాను కాబట్టి వెళ్ళడం అవసరమా అని ఫీల్ అవుతూ ఉంటాం సైకలాజికల్గాను.
ఉంటారు. అవును,
సో వాళ్ళు అలా పెట్టుకున్నప్పుడు ఒక 2 వీక్స్లో మ్యారేజ్ ఎక్కడో ఉంది, వెళ్ళాలి, అటెండ్ అవ్వాలి, సో ఈ 2 వీక్స్లో నేను తగ్గిపోవాలి.
వెయిట్ తగ్గడం కంటే ఫోకస్ చేయాల్సింది ఏంటంటే ఒకటి, యా వెయిట్ 2 వీక్స్లో కూడా బాగా తగ్గొచ్చు, ఎక్కువ తగ్గొచ్చు, కానీ గుడ్ ప్రొసీజర్లో. గుడ్ ప్రొసీజర్ ఏంటి?
ఓకే.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఉంది, ఎక్కువసేపు బాడీని ఖాళీ పెట్టాలి.
ఓకే.
ఎలా అంటే అరౌండ్ ఒక 12 అవర్సా, 14 అవర్సా, మీ కెపబిలిటీని బట్టి 16 అవర్సా ఎక్కువ ఖాళీ ఉంటే టైం గ్యాప్, మన body self repair, beautiful system our body లోపల physiologically it is a wonderful system.
ఓకే.
Self healing, self repair చేసుకుంటుంది. ఆ టైం మనం ఇవ్వం. ఎలా అంటే ఇప్పుడు ఒక కష్టం వచ్చింది, దాని వెనకాలే ఇంకో కష్టం వచ్చింది, దాని వెనకాలే ఇంకో కష్టం వచ్చింది, మనిషి ఏమవుతాడు? నిరుత్సాహపడతాడు. మళ్ళీ నువ్వు కొంచెం ఫుడ్ చేసావు, మళ్ళీ తిన్నావు, మళ్ళీ తిన్నావు, ఇది ఎక్కడ టైం దొరుకుతుంది?
డల్ అయిపోతాడు ఆటోమేటిక్గా.
అది కూడా నేను పని చేయ అని చెప్పేసి కూర్చుంటుంది. అప్పుడే నీకు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తుంది.
ఓకే.
సో కాబట్టికే you need to understand weight loss. ఆ ఫాస్ట్ వెయిట్ లాస్ వాళ్ళు వెజిటబుల్స్ మోర్, గ్యాప్ ఎక్కువ, ఈ గ్రాములలో గొలుసుకొని తినాల్సిన అవసరం లేకుండా, అంటే అందరికీ అంత ఇష్టం ఉండదు.
అయితే ఇంకా క్లియర్గా తెలుసుకుందాం, కాలర్ లైన్లో ఉన్నారండి.
ఓ
హలో,
హలో,
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మాది ద్రాక్షారం అండి. నా పేరు రత్నం.
ఓకే రత్నం గారు, ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు? రజిత గారితో మాట్లాడండి.
స్నానాలు ఆగిపోయిన నాకు 50 సంవత్సరాలండి.
ఓకే.
ఆ స్నానాలు ఆగిపోయిన కాడి నుంచి మోకాలు చిప్ప దగ్గర అక్కడనండి, మా అది తొడల దగ్గర మోకాలు దగ్గర కండ పెరిగిపోతుందండి. విపరీతంగా బరువు పెరిగిపోతున్నాను స్నానాలు ఆగిపోయిన కాడి నుంచి.
ఓకే,
హార్మోన్ టెస్ట్ చేయించుకుంటే అన్నీ బాగానే ఉన్నాయమ్మా అంటున్నారు.
సరే అండి, రజిత గారు చెప్తారు, వినండి.
నమస్తే అమ్మా
రత్నం.
నమస్తే అండి.
రత్నం గారు. అయితే మీరు వయస్సు 50 అన్న పర్వాలేదా? కాస్త ఎంత వెయిట్ ఉన్నారు ఇప్పుడు? ఎంత బరువు ఉన్నారు?
బరువు 78 దాకా ఉన్నాయండి.
మీ ఎత్తు ఎంతమ్మా?
ఎత్తు 5 అడుగులు 5 ఒకటి ఉంటుంది.
ఓకే, కాస్త అంటే బీపీ, షుగర్, థైరాయిడ్ ఇలాంటివి ఏమైనా ఉన్నాయా?
థైరాయిడ్ కూడా, బరువు పెరుగుతుందని థైరాయిడ్ కూడా చేశారు.
థైరాయిడ్ టెస్ట్ కూడా చేయించుకుంటే థైరాయిడ్ లేదన్నారండి.
వెరీ మంచి అదృష్టవంతులు మీరు. సో కాబట్టి ఇప్పుడు ఏంటంటే ఏం లేదు, మీరు కొంచెం చిన్న చిన్న ఎక్సర్సైజెస్ అంటే కాస్త నడవడము, ఆ కాళ్లను కొంచెం ఎత్తి ఇట్లా పైకి కిందకి, అంటే మీకు చాలా అంటే ఏమి పని చెయ్యకుండా ఉంటారా, బాగానే పని చేస్తారా ఇంట్లో అటు ఇటు తిరగటం అలాంటివన్నీ?
తిరుగుతాను మేడం, అంత పని అంతా నేనే చేస్తాను. తిరుగుతాను, అది బాగా తిరుగుతానండి. మోకాళ్ళు నొప్పులండి కొంచెం.
అయితే మీ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఇప్పుడు మీరు చెప్పారు కదా, దాన్ని బట్టే మీకు ఈ హార్మోన్స్ అన్ని, ఈస్ట్రోజన్స్ అని ఆండ్రోజన్స్ అని ఇవన్నీ ఆగిపోవటం వల్ల మీకు ఆ చిన్న చిన్న అవకతవకలు అవుతున్నాయి. ఆహారాన్ని ఏంటంటే మీరు ఎక్కువ వెజిటబుల్స్ అంటే పళ్ళ కూరలు ఇలాంటివి ఎక్కువ, పళ్ళు తర్వాత కూరగాయలు ఎక్కువ తిని అన్నం మోతాదు తగ్గించండి.
ఓకే అండి. ఇంకేమైనా చెప్తారా సజెషన్స్?
సో అన్నము అంటే ఇట్లాంటి వాళ్ళు ఏంటంటే అండి, బేసికల్గా సింపుల్ కార్బ్స్ ఎప్పుడైతే తీసుకుంటామో ఆ ఏజ్ పెరిగిన కొద్ది ఏమవుతుందంటే అవి ఇమీడియట్గా వెళ్ళేసి ఒంట్లో పేరుకుపోవడం జరుగుతుంది. సో అదే మనము ఫైబర్ రిచ్ ఫుడ్స్ అంటే ఏంది, కూరగాయలలో ఏదైతే పీచు పదార్థం ఎక్కువ ఉంటుందో అవి ఎక్కువ తిన్నట్టయితే కనుక వీళ్ళకి ఏదున్నా కూడా క్లీనింగ్ చేసుకుంటూ అప్పటిదప్పుడు ఎప్పటిదప్పుడు క్లీన్ అవ్వడం వల్ల ఫస్ట్ యాక్టివ్గా ఉంటుంది గట్ Health ఉండటం వల్ల. ఇంకొకటి ఏంటంటే వీళ్ళు కొంచెం మొబిలిటీ ఎక్సర్సైజెస్ చేయాల్సి ఉంటుంది. ఎప్పుడైతే పీసీ అంటే ఈ అమ్మకైతే వేరే ప్రాబ్లం ఏజ్ రిలేటెడ్, అదే పీసీఓఎస్ పీసీఓడి ఉన్న వాళ్ళు కూడా బేసిక్గా ఏంటంటే ఇవి ఎక్కువ నట్స్ సీడ్స్ తీసుకోవడము, తర్వాత ఈ రిఫైన్డ్ అంటే ఇన్ఫ్లమేటరీ ఫుడ్ తీసుకోవద్దు, లైక్ ఫ్రెంచ్ ఫ్రైస్ తీసుకోండి, లేకపోతే పేస్ట్రీస్, కేక్స్, లేకపోతే బర్గర్స్ ఇట్లాంటివి ఉన్నాయి కదా, ఇవి చాలా తగ్గించాల్సి ఉంటుంది. అండ్ ఈ మనం అనుకున్న క్యాబేజ్, బ్రాక్లీ, లేకపోతే బెల్ పెప్పర్స్, లేకపోతే నార్మల్గా గోరు చిక్కుడుకాయ, చిక్కుళ్ళు, బీన్స్, పచ్చబటాని ఇలాంటివి ఎక్కువ ఇంక్లూడ్ చేసుకున్నట్టయితే, రైస్లోకి వస్తే బ్రౌన్ రైస్, బార్లీ నీళ్ళు, ఇప్పుడు ఈ అమ్మ బార్లీ నీళ్ళు కూడా తాగొచ్చు.
Millets.
తర్వాత Millets కూడా చాలా ఎక్కువ, చాలామందికి ఒక డౌట్, నానబెట్టి ఎక్కువ తింటే కనుక ఏమవ్వదు. ఒకవేళ వీళ్ళకి అరుగుదల తక్కువగా ఉంటుంది, మాకు బెట్టం పెట్టినట్టు ఉంటుంది అని చాలామంది నేను వింటున్నాను. సో వాళ్ళు ఈవినింగ్ కాకుండా మధ్యాహ్నం లంచ్లో యాడ్ చేసుకుని మార్నింగ్ అన్న నైట్ అన్న జావ రూపంలో తాగితే గనక దాంట్లో ఉన్న బెనిఫిట్స్ వస్తాయి, వాళ్ళు అనుకున్న హెవీనెస్ ఉండదు.